ఈరోజు కార్తీక మాసం చివరి సోమవారం సందర్భంగా ఈ సూర్యవంశీ గార్డెన్ సిటీ పెద్దంబర్పేట మున్సిపాలిటీలో ఘనంగా కార్తీక దీపోత్సవం చివరి వారం సందర్భంగా దీపోత్సవం జరిపినాం, లక్ష దీపోత్సవం జరిపినాం. అదే అభిషేకం చేసినాం, కళ్యాణం కూడా జరిపినాం. బ్రహ్మాండంగా ఘనంగా జరిగింది. ఇక్కడికి వచ్చినటువంటి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తాం. ఇప్పుడు కార్యక్రమం మంచిగా బ్రహ్మాండంగా జరిగినందుకు అందరి కాలనీ వాసులకు, అందరికీ భక్తులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you.
Karthika మాసం లాస్ట్ సోమవారం నాడు మా సూర్యవంశీ గార్డెన్ సిటీలో రెండో సంవత్సరము శివ కళ్యాణం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. దీనికి పెద్దలు మన మురళీధర్ రెడ్డి గారి సహకారంతో వారే ఈ కార్యక్రమంలో ముందుండి మా కాలనీలో పెట్టినందుకు, మా కాలనీ అభివృద్ధి చేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా శివ కళ్యాణం చేసి కోటి దీపోత్సవం, లక్ష దీపోత్సవం పెద్ద ఎత్తులో అందరూ భక్తులు అటెండ్ అయినందుకు కూడా అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం.
దయచేసి అందరూ త్వర త్వరగా కిందికి వెళ్ళాలి. ఎవ్వరు కూడా విగ్రహాలని తాకకూడదండి. దూరంగా నించొని.
సంరాజందాశ్రీర్యాజనో గృహే కూడా లేచి నిలబడాలి. స్వామివారికి విశేషమైనటువంటి సమర్పిస్తున్నారు. చక్కగా అందరూ కూడా పైకి లేచి మీ యొక్క కరతాళ ధ్వనులు సమర్పించాలి స్వామివారికి. ఓం నమః శివాయ.
ఉమాకాంతాయ కాంతాయ కామితార్థ ప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. భవాయ చంద్రచూడాయ నిర్గుణాయ మహాత్మనే వృషభవాహనరూఢాయ స్ఫటికలింగాయ మంగళం.
సంతోషం
సర్వేభ్యో దేవేభ్యో నమః.
నీరాజనాంతర శుద్ధాచమనం సమర్పయామి. నమస్కరోమి. భోలాశంకర భగవాను కీ జై. భోలేనాథ భగవాను కీ జై. హర హర మహాదేవ హర హర మహాదేవ ఓం నమః శివాయ.
శంభో శంకర. శంభో శంకర. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
ప్రచోదయాత్.
దివ్య మంత్రపుష్పం సమర్పయామి. ఈశానస్సర్వవిద్యానాం ఈశ్వర
సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో.
నమస్కారాన్ని సమర్పయామి. అందరూ కూడా ప్రదక్షిణ చేయండి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ
తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే.
పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపటం భవః.
త్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల.
అందరూ కూడా.
తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వర
భావేన రక్ష రక్ష పరమేశ్వర రక్ష రక్ష
రక్ష రక్ష కాశీ విశ్వేశ్వర
కాశీ విశ్వేశ్వర రక్ష రక్ష శ్రీ భ్రమరాంబిక సమేత
రక్ష రక్ష శ్రీ భ్రమరాంబిక సమేత శ్రీ మల్లికార్జున స్వామినే నమో నమః.
శ్రీ మల్లికార్జున స్వామినే నమో నమః.
తవ పాదారవిందయోః
తవ పాదారవిందయోః వేదోక్త సువర్ణ దివ్య మంత్రపుష్ప మనఃపూర్వక ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి.
వేదోక్త సువర్ణ దివ్య మంత్రపుష్ప మనఃపూర్వక ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. సమస్త మంత్రలోపేన తంత్రలోపేన యంత్రలోపేన క్రియాలోపేన ద్రవ్యలోపేన సర్వ అపరాధ నమస్కారం సమర్పయామి.
సమస్త మంత్రలోపేన తంత్రలోపేన యంత్రలోపేన క్రియాలోపేన ద్రవ్యలోపేన సర్వ అపరాధ నమస్కారం సమర్పయామి.
ఓం నమః శివాయ.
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 అందరూ గట్టిగా చెప్పాలి, ఈ పక్క నుంచి వినపట్టలేదు, గట్టిగా చెప్పాలి. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
అందరూ కూడా నామం పలికితే కైలాసంలో ఉన్న స్వామికి వినిపించాలట. గట్టిగా ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
హర హర మహాదేవ శంభో.
శంభో శంకర.
చక్కగా కార్తీక మాసాన్ని నాలుగో సోమవారాన్ని పురస్కరించుకుని చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ఇప్పటి వరకు మనందరం నెరవేర్చుకున్నాం. చక్కగా కళ్యాణ మహోత్సవం అంతా పూర్తయింది. ఆ కళ్యాణానంతరం స్వామివారికి పంచామృతాలతో, వివిధ రకాలైన పలరసాలతో, పసుపు, కుంకుమ, చందనము, భస్మముతో కూడా అభిషేకము, పన్నీరు, గంగాజలం, వట్టివేరు సమస్తమైనటువంటి పుష్పాలతో కూడా అభిషేకం చేసేవాట. ఇతపూర్వం మనం చెప్పుకున్నాం కదా, స్వామి ఏమిస్తే ప్రియం పొందుతాడు? అభిషేక ప్రియ శివ అన్నాం కదా. ఆ అభిషేకాన్ని మీ అందరూ చూస్తుండగా చక్కగా ఇక్కడ నిర్వర్తించాం. ఇప్పుడు కోటి దీపోత్సవ మహోత్సవం ఇప్పుడు ఉన్నది. మరి కాసేపట్లో భక్తులందరూ కూడా చక్కగా అక్కడ ఉన్నటువంటి కోటి ఒత్తులు దీపారాధన వెలిగించిన తర్వాత అప్పుడు మీ దగ్గర ఉన్న ఒత్తులన్నీ వెలిగించండి. అందరూ జాగ్రత్త. రవంతైనా పెట్టాలి. మనం పెడుతూ ఉంటేనే మన పిల్లలు చూసి నేర్చుకుంటారు. అర్థమవుతుందా?
మా అమ్మ రెండు చేతులు గాజులు వేసుకోదు, నేనెందుకు వేసుకోవాలనుకుంటారు. మా అమ్మ జుట్టు అంతా ఎరబోసుకుంటుంది, నేనెందుకు జుడేసుకోవాలనుకుంటారు. ముందు అత్తగారు తల్లులు పాటిస్తే కోడళ్ళు కూతుర్లు అందరూ కూడా పాటిస్తారు. అర్థమవుతుందా? ఎక్కడికి వెళ్ళినా కూడా, ఏ శుభకార్యానికి వెళ్ళినా కూడా మనము కట్టు బొట్టు ఉంటుంది కదా, ఎప్పుడు నిండుగా కూడా కుంకుమ ధరించాలట. అంటే స్త్రీమూర్తిని చూస్తే అమ్మవారిని చూసినటువంటి భావన అవతల వాళ్ళకి కలగాలి. అర్థమవుతుందా? మీ చాలా మంది గుడికి వెళ్తుంటారు, పసుపు కుంకాలు అమ్మవారి మీద వేస్తారు. మీరు ఎన్ని బొట్లు పెట్టుకుంటారు? ఒకటే బొట్టు పెట్టుకుంటారా? మొత్తం ప్రపంచంలో ఉన్న ఆడవాళ్ళందరి కోసం ఓ పూజ కనిపెడదాం అనుకుంటారు. స్టిక్కర్ ఆయన మహా, స్టిక్కర్ ఆయన మహా, స్టిక్కర్ ఆయన మహా, అందరూ టిక్లీలు పెడుతున్నారు కదా.
మహాశక్తి మణి ద్వీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణి ద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువయ్యుంది. సుగంధ పరిమళ పుష్పాలెన్నో వీలు అనంత శివానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్ సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు. పారిజాతవన సౌగంధాలు సురాదినాదుల సత్సంగాలు గంధర్వాదుల గాన స్వరాలు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకసులు మణిద్వీపానికి మహానిధులు. 64 కళాల తల్లులు వరాలను సగి 16 శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహాని.
భువాయ నమః ముఖే సిద్ధార్థం సమర్పయామి. వామదేవాయ నమః స్నానం సమర్పయామి. త్రయవనాయ నమః సర్వోపచార
ఏడామడల
ఓం అత్యర్ణపాఠవృత్తికాః నక్షత్రం ఇంద్రియో నవారాం విరక్షణో అవిరాభోదన యస్య భాంతి రశ్మయో యస్య కేతవः తస్యేమా విశ్వా భువనాని సర్వా సకృత్తికాభిరభిరత్నేవ స్మితే.
మణిద్వీపానికి మహానిధులు.
ఓం జాతవేదవేదనవామరో మమ రక్తీనో నిరహాదివేదః సనః పరుషదుర్గాని విశ్వానావే వదంత తామగ్నివర్ణాం తపదాజ్వలందీం వైరోచనీం కర్మఫలేషు దుష్టాం దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. అగ్నే త్వం వారయానవ్యో అస్మాన్ స్వస్తి విరతి దుర్గాన్ విశ్వా పూష పృథివీ బహుళాన పర్వీ యో విశ్వానినో దుర్గః జాతవేదస్సింధున్ననావాదురిత అగ్నే గృణానోऽస్మాకం బోధ్యధనోనాం పృతనాజితగో సహమానముగ్రమగ్నిగుం హువేమ పరమా సరస్తాదు.
శ్రీమతు
పరమేశ్వరస్య సన్నిధౌ
లక్షది
ఉత్సవ
సమీపే కల్పిత
సంకల్ప
ఆరాధన
దీపారా సంభూ కార్తీక దామోదర
పూర్ణ దేవ ప్రసాద సిద్ధిరస్తు. నమస్కారం చేసుకోండి. పరం బ్రహ్మ, ఆ పరబ్రహ్మ ఉంటాడట. దీపంజ్యోతి పరాత్పర మనకి సనాతనమైన అనేటువంటిది ఆచరిస్తూ ఉంటాం. దీపేన సాధ్యతే సర్వ దీపం ద్వారానే. అందుకే దానికి నమోస్తుతే లక్ష్మీ అని చెప్పి అనేక చక్కగా ఆ దీపారాధనకు అందరూ మాతా మహారాజ్